ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మరో కొత్త వివాదానికి తెరలేపారు. ఈసారి ఆయన టార్గెట్ ఎవరో తెలుసా? ఎయిర్లైన్స్ సంస్థ రైన్ ఎయిర్. విమానాల్లో స్టార్లింక్ సేవలను ప్రవేశపెట్టాలన్న మస్క్ ప్రతిపాదనను రైన్ ఎయిర్ సీఈఓ బాహాటంగా తోసిపుచ్చాడు. మస్క్ను ఏకంగా ఒక ఈడియట్ అని సంబోధించాడు. దీనికి మస్క్ తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చాడు. గతంలో ట్విట్టర్ కొనడానికి ముందు ఎలా పోల్ నిర్వహించారో ఇప్పుడు రైన్ ఎయిర్ని కొనుగోలు చేయాలా అంటూ ఎక్స్ వేదికగా నెటిజన్లను అడిగారు. రైన్ ఎయిర్ కూడా తక్కువ తినలేదు. గ్రేట్ ఈడియట్స్ సీట్ సేల్ పేరుతో పదిహేడు యూరోలకే మస్క్ వంటి ఈడియట్స్ ఎయిర్ టికెట్లు ఇస్తున్నట్టు సెటైర్లు వేసింది. మరీ సరదాగా మొదలైన ఈ పోస్టుల ఫైట్ ట్విట్టర్ లాగే ఒక భారీ టేక్ ఓవర్కు దారితీస్తుందా? అసలు మస్క్ యూరోపియన్ ఎయిర్లైన్స్ ని కొనే అవకాశం ఉందా? Let's watch.
రైనైర్తో మస్క్కు వివాదమేంటి? ట్విట్టర్లా రైనైర్ను మస్క్ కొంటాడా? ట్విట్టర్లా రైనైర్ మారుతుందా? ఎలక్ట్రిక్ కార్ల సంస్థ టెస్లా చీఫ్ ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మరో కొత్త వివాదానికి తెరలేపారు. ఎక్స్ బాస్ ఈసారి ఏకంగా యూరోప్లోని అతిపెద్ద బడ్జెట్ విమానయాన సంస్థ రైనైర్ను టార్గెట్ చేశాడు. ఈ విమానయాన సంస్థ సీఈఓ మైఖేల్ ఒలిరీ. ఇప్పుడు ఎక్స్ వేదికగా ఒలిరీ మస్క్ మధ్య మొదలైన వివాదం బహిరంగ యుద్ధంగా మారింది. అసలు ఇద్దరి మధ్య వివాదానికి కారణం ఏమిటి? ఈ గొడవంతా వైఫైతోనే మొదలైంది. తన స్పేస్ ఎక్స్ కి చెందిన స్టార్లింక్ ఇంటర్నెట్ సేవలను రైనైర్ విమానాల్లో వాడాలని మస్క్ ప్రతిపాదించాడు. అయితే ఆ ప్రతిపాదనను ఎయిర్లైన్స్ సంస్థ సీఈఓ తిరస్కరించాడు. విమానాలపై యాంటెనాలను అమర్చడంతో బరువు పెరుగుతుందని, గాలి ఒత్తిడి ఫ్లైట్పై ప్రభావాన్ని చూపుతుందని మైకేల్ ఒలిరీ వాదించాడు. యాంటెనాలతో ఇంధన ఖర్చులు కూడా పెరుగుతాయని రైనైర్ బాస్ తెలిపాడు. మస్క్కు విమానాలపై సరైన అవగాహన లేదని ఒలిరీ విమర్శించాడు. అంతటితో ఒలిరీ ఆగిపోయి ఉంటే సమస్య లేదు, కానీ మస్క్ ఓ ఈడియట్ అంటూ ఒలిరీ అభివర్ణించాడు. దీంతో ఈ వివాదం కాస్త వ్యక్తిగత దూషణలకు దారితీసింది. వెంటనే ఎక్స్ బాస్ స్పందించాడు. రైనైర్ యాజమాన్యం ఒలిరీని వెంటనే తొలగించాలని మస్క్ డిమాండ్ చేశాడు. యూరోపియన్ ఎయిర్లైన్స్ ను కొనడానికి ఎంత ఖర్చు అవుతుందంటూ మస్క్ ఆరా తీశాడు. ఆ తర్వాత ఎక్స్లో ఓ పోల్ కూడా నిర్వహించాడు. తన పోల్లో రైనైర్ను కొనుగోలు చేయాలా, సంస్థకు సరైన వ్యక్తిని నియమించాలా అని నెటిజన్లను మస్క్ ప్రశ్నించాడు. నిజానికి గతంలో ట్విట్టర్ విషయంలో కూడా మస్క్ ఇలాగే జోకులతో మొదలుపెట్టాడు. ఆ తర్వాత దాన్ని మస్క్ సీరియస్గా తీసుకున్నాడు. రెండు వేల పదిహేడులో ట్విట్టర్లో వాక్ స్వాతంత్ర్యం కావాలా అంటూ మస్క్ పోలు పెట్టాడు. ట్విట్టర్లో వాక్ స్వాతంత్ర్యం లేదంటూ విమర్శించాడు. ఆ తర్వాత ట్విట్టర్ను కొంటే బాగుంటుందా అని మరో పోల్ నిర్వహించాడు. చివరికి పిట్ట కంపెనీని సొంతం చేసుకుని దానికి ఎక్స్గా నామకరణం చేశాడు. దీంతో ఇప్పుడు రాయనేర్ని కూడా మస్క్ కొంటాడన్న చర్చ మొదలైంది. అయితే మస్క్ పోల్పై రాయనేర్ వ్యంగ్యంగా తోసిపుచ్చింది. కానీ మస్క్ ఆ ఎయిర్లైన్స్ ను కొంటాడన్న ప్రచారంతో రాయనేర్ షేర్లు షేక్ చేశాయి. ఒక్కో షేర్ ధర ఉన్నట్టుండి రెండు పాయింట్ మూడు శాతం పెరిగాయి. ప్రస్తుతం రాయనేర్ సంస్థల విలువ మూడు వేల ఐదు వందల కోట్ల డాలర్లు.
ప్రస్తుతం యూరోప్లో అతిపెద్ద ఎయిర్లైన్స్ సంస్థ లుఫ్తాన్సా. దీనికంటే మూడు రెట్లు పెద్దది రైనైర్. ఇక మైఖేల్ ఒలిరీ కేవలం సీఈఓ మాత్రమే కాదు, రైనైర్ టాప్ పది వాటాదారుల్లో ఒలిరీ కూడా ఒకరు. ఇటీవలే రైనైర్ సంస్థ స్టాక్స్ అద్భుతమైన పనితీరును కనబరిచింది. గతేడాది ఏకంగా విమానయాన సంస్థ యాభై ఐదు శాతం వృద్ధి చెందింది. అందుకు ఒలిరీకి భారీ బోనస్ కూడా లభించింది. ఈ వివాదం కేవలం ఇద్దరు వ్యక్తుల గొడవ మాత్రమే కాదు, దీని వెనుక బలమైన రాజకీయ, సాంకేతిక కారణాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఎలాన్ మస్క్ సొంత కంపెనీలు కూడా ఇబ్బందుల్లో ఉన్నాయి. మస్క్కు చెందిన గ్రోక్ చాట్బాట్ అసభ్యకరమైన డీప్ ఫేక్ చిత్రాలను సృష్టిస్తోందంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీనిపై గ్రోక్పై భారత ప్రభుత్వం కూడా చర్యలకు ఆదేశించింది. అయితే యూరోప్లో టెక్ నిబంధనలను పర్యవేక్షించే ప్రధాన కేంద్రం ఐర్లాండ్లో ఉంది. అయితే రాయన్ ఎయిర్లైన్స్ ప్రధాన కార్యాలయం కూడా ఐర్లాండ్లోనే ఉంది. ఈ నేపథ్యంలో మస్క్ తీరుపై కఠిన చర్యలు తప్పవని ఐర్లాండ్ ప్రభుత్వం హెచ్చరించింది. రెండు వేల పదిహేడులోనూ మస్క్ ఇలాగే సరదాగా ట్విట్టర్ను కొంటానని చెప్పాడు. అలా ప్రకటన చేసిన ఐదేళ్లకు నాలుగు వేల నాలుగు వందల కోట్ల డాలర్లకు దాన్ని సొంతం చేసుకున్నాడు. ఇప్పుడు కూడా అదే వ్యూహాన్ని రైనైర్ విషయంలో మస్క్ అనుసరిస్తున్నాడు. గతంలో ట్విట్టర్పై విమర్శలు, పోల్స్, టేకోవర్ బెదిరింపులకు ట్రంప్ దిగాడు. ఇప్పుడు కూడా రైనైర్ను కొనుగోలు చేయడానికి మస్క్ యత్నిస్తున్నారన్న చర్చ మొదలైంది. అయితే ట్విట్టర్ అంటే అప్పట్లో అమెరికన్ కంపెనీ, దాన్ని సొంతం చేసుకోవడానికి మస్క్కు నాలుగేళ్లు కష్టపడాల్సి వచ్చింది. కానీ రైనైర్ అనేది యూరోపియన్ విమానయాన సంస్థ, దీన్ని కొనడం అంత సులువు కాదని నిపుణులు వివరిస్తున్నారు. ఎందుకంటే యూరోప్ సంస్థల పెట్టుబడులకు కఠినమైన నిబంధనలు ఉంటాయి. ఈయూ నిబంధనల ప్రకారం మెజారిటీ వాటాలు తమ పౌరులకే ఉండాలి. ఎలాన్ మస్క్కు అమెరికా, కెనడాలో మాత్రమే పౌరసత్వం ఉంది. రాయన్ ఎయిర్లైన్స్లో మెజారిటీ వాటాలను కొనుగోలు చేయడం మస్క్కు సాధ్యం కాదు. దీనికి తోడు కంపెనీ నిర్ణయాల్లో చేపట్టే ఓటింగ్లో విదేశీ భాగస్వాములకు అవకాశం ఉండదు. అందుకే మస్క్కు రైనైర్ సీఈఓ ఒలిరీ సవాలు విసిరాడు. మస్క్ పెట్టుబడులు పెడితే తమకు సంతోషమేనని, కానీ అతను ఆడించినట్టు ఆడడానికి ఇది అమెరికన్ కంపెనీ కాదని స్పష్టం చేశాడు. యూరోప్లో మెజారిటీ వాటాలను కొనడం మస్క్కు సాధ్యం కాదన్నమాట. నిజానికి కంపెనీలను సృష్టించడమే కాదు, పలు సంస్థలను సవాల్ చేస్తూ రచ్చ చేయడం మస్క్కు అలవాటు. అందుకే ఇప్పుడు మస్క్, రైనైర్ సీఈఓ మాటల యుద్ధం తీవ్ర చర్చకు తావిచ్చింది.